డాక్టర్ గారు, మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది డాక్టర్ గారు? మీకు పొద్దున్న ఎన్ని గంటలు లేస్తారు, నైట్ ఎన్ని గంటలు పడుకుంటారు జనరల్గా?
అంటే it's a
అంటే ఎక్స్ ఏదో emergency cause కాదు, మామూలు జనరల్గా.
రొటీన్గా మేమైతే నేను I get up at five thirty అండి.
Five thirty.
Six o'clock to seven o'clock I do my workout. Trainer వస్తారు నా దగ్గరికి.
వర్క్, వ్యాయామం చేస్తున్నారు sir.
సో వర్కౌట్ చేస్తాను.
Excellent sir, really real అది మిస్ అవుతున్నారు నేను అడిగిన దానికే.
So five
మీరు డాక్టర్గా ఉండి వ్యాయామం చేస్తారో లేదో తెలుసుకుందామని అడుగుతాను sir.
five to sometimes actually weekly and I at least twice a week I go for swimming.
ఉమ్.
ఈ వర్కౌట్ కానీ దీనికని రెండిట్లో ఒక దానికి five to six
trainer ఉన్నారు, సూపర్ సార్ అది. ఆ.
సో సిక్స్ టు సెవెన్ అయిపోతుంది. By seven thirty I'm in the hospital అండి.
ఉమ్.
That is, and by the time we leave the hospital, it's not before midnight.
Not before midnight అది.
Not before. Sometimes at least నెలకు పది రోజులు అయితే హాస్పిటల్లో ఉండిపోవాల్సి వస్తుంది. అండ్ సమ్ సమ్ పేషెంట్స్ కానివ్వండి, ఇది ఇష్యూస్ కానివ్వండి, దానివల్ల patients are bad, some emergency is there, some this thing.
ఉమ్. అవునండి. అంటే ఈ రోజు వచ్చి మర్నాడు వెళ్తారు ఇంటికి బహుశా, అంతే.
Usually majority of the time it happens like that, అంతే అండి.
అదే అండి. ఉమ్. అయితే ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ పడుకుంటారా sir?
Four and half to five hours పడుకుంటానండి. Four And half అంటే అగైన్ ఇదే, it is not this thing that I'm asking everybody to sleep, please.
um. Um.
It's a variable. మాకేంటంటే మొదటి నుంచి అలవాటు అయిపోయి బయాలజికల్ క్లాక్ అలా అలవాటు అయిపోయింది, అది అలవాటు అయిపోయింది అది.
అంతే అండి. ఉమ్.
So but whenever we go for some meetings or something or that weekend, actually I think maybe we'll catch up for some more sleep actually.
um. Um.
But exercise is important and eating good food is important.
అవునండి.
అలాగని నేను అలాగే నేను బిర్యానీ తిన్నాను కాదండి, తింటాను.
ఈ సమరం గారి ఈ- అవునండి, తింటారు. ఎందుకంటే సమరం గారు మంచి పాయింట్స్ చెప్పారండి. మంచి ఫుడ్, మంచి ఆ, వ్యాయామం చేయాలి. వ్యాయామం ఇప్పుడు కూడా ఆయన వ్యాయామం చేస్తారటండి.
ఏం చేయాలి,
మనశ్శాంతిగా ఉండటం, తర్వాత ఏమో మీకు ఏదంటే మా చెడు అలవాట్లు లేకుండా ఉండటం.
అది that is good అండి. ఇప్పుడు బట్ now ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఇప్పుడు socializing has become very important, networking has become important.
um. Um.
So that's a separate this thing, right, current generation.
అదే ఇప్పుడు నెలకు రెండు నెలలకు ఓకే అండి వీళ్ళు. ఆ,
కానీ ఇప్పుడు కొత్త జనరేషన్కి అలా లేదండి. ఇప్పుడు వాళ్ళకి they feel networking is more important, socializing is more important to ఇది ఫోమో అంటారు, నోమో అంటారు.
లేదండి. ఉమ్. um. ఉమ్.
ఇప్పుడు అన్ని కొత్త కొత్త పేర్లు పెట్టారు, ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్ అనమాట.
అవునండి.
వాళ్ళు పోకపోతే వాళ్ళు they feel that they missed out actually, లేకపోతే they are not in the circles అనుకుంటారు.
ఉమ్.
These are all individual, అంటే మనం ఎలా పర్సీవ్ చేస్తామన్న దాన్ని బట్టి ఉంటుంది అది. It can be
um. ఇప్పుడు నేను మంత్రి సత్యనారాయణ గారి దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ ఉన్నాను సార్ నేను. నాకు అక్కడ బాగా అవగాహన వచ్చింది, ఫుడ్ మంచి ఫుడ్ ఎలా తీసుకోవాలన్నది నాకు అవగాహన వచ్చింది. ఇదో రోడ్డు మీద పచ్చిమిరపకాయ బజ్జీలు కానీ ఇలా పకోడీ అని కనిపించింది అనుకోండి, వేడివేడిగా వేస్తే తెలియ తినేసేవాడిని.
fried food very bad.
ఆ,
ఆయిల్, అది ఏం ఆయిల్ వాడతారో తెలియదు మనకి, ఏం తెలియదు.
అవునండి. ఉమ్.
Actually best food is actually you should have lot of good fiber in the diet.
ఉమ్.
అంటే పళ్ళు, vegetables.
Um.
Darker the fruit, better it is.
ఉమ్.
అంటే సింపుల్గా చెప్పాలంటే బాగా బ్రైట్గా డార్క్ ఉన్న ఫ్రూట్స్ కానీ they got more antioxidant.
అంటే కొన్ని ప- పే- పేర్లు చెప్తాం సార్. పేర్లు అంటే జామకాయ ఒకటన్నా.
ఇప్పుడు జామకాయలు కానివ్వండి, యాపిల్ కానివ్వండి, బ్లూబెర్రీస్ అంటారు, చెర్రీస్ అంటారు.
ఉమ్.
Anything that is brighter, darker has got more antioxidant and also fiber.
um.
ఈ antioxidants and fiber are the most important thing.
Um.
That is, అలాగని ప్రోటీన్ ఇంపార్టెంట్ అని కాదండి.
ఉమ్.
Protein is also important. So fair amount of protein, fair amount of fat, fair amount of fiber, all these are very very important.
um. అవునండి. అలా పీచు పదార్థం అన్న మాట బాగా తెలియట్లేదు ఇప్పుడు. అవేర్నెస్ వస్తుందండి.
Fiber ఇప్పుడు ఇప్పుడు
fibre దేంట్లో ఉంటుందంటే మీకు బీరకాయలోనో కూరగాయలోనో ఫ్రూట్స్లోనో.
ఎనీ వెజిటబుల్ వెజిటబుల్ ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఇప్పుడు జిమ్కి వెళ్తారండి వాళ్ళు. ఆ ట్రైనర్ వాడికంటే వాడికి టార్గెట్ పెడితే నాకు సిక్స్ ప్యాక్ కావాలని చెప్తారు.
ఉమ్. ఉమ్.
వాడు సిక్స్ ప్యాక్ కావాలంటే వాడు ఏం చేస్తాడు? రోజుకి పదిహేను ఎగ్ వైట్ తినమంటాడు, ఇంత ఈ ఆ వే ప్రోటీన్ తినమంటాడు. దానివల్ల ఏమవుతుంది? మొత్తం ప్రోటీన్ డైజెస్ట్ అయిపోతుంది. Hardly anything fiber to move the bowel.
Um.
Younger generation who are eating this, ఇదో సోషల్ ట్యాబు, వాడికి చెప్పుకోలేరు.
అవునండి.
కాన్స్టిపేషన్ వల్ల ఈ పైల్స్, ఫిషర్, ఫిస్టులా వల్ల వస్తుంటారు ఇప్పుడు.
అదే అండి.
సో మోస్తరుగా we have to divide, balance the food.
um.
చేయండి, కాదనట్లేదు.
ఆ.
జిమ్ చేయండి, కాదనట్లేదు.
ఉమ్.
కానీ you have to balance between the type of food that you're eating.
అది ఈ కాన్స్టిపేషన్ అంటే మీరు ఏమన్నా మలబద్ధకం లేకుండా ఉండాలంటే అండి ఫైబర్ ఎక్కువ, పీచు పదార్థం తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలండి.
మలబద్ధకం, ఫైబర్ తీసుకోవాలి. ఫైబర్, పీచు పీచు పదార్థాలు తీసుకోవాలి. అది ఈ రెండు తీసుకుంటే బవల్ మూమెంట్ బాగా వస్తుందండి.
ఉమ్. డాక్టర్ గారు, ఇప్పుడు మిల్లెట్స్ ఉన్నాయండి. మిల్లెట్స్ రైస్ ఈ మధ్యకాలంలో మిల్లెట్స్ వాడండి వాడండి అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం డాక్టర్ గారు? అంటే మనం ఇది కాదు, యాక్చువల్ ఫ్యాక్ట్ చెప్తా ఉన్నాను అందుకని నేను.
అంటే నేను Millet is a good food, there is no doubt about that.
um. Um.
అలాగని ఇప్పుడు ప్రతి ఒక్కరిని మిల్లెట్ తినమంటే కాదండి అది. It's an expensive food.
um. అవును.
అంటే అంటే దానివల్ల కంప్లీట్గా అడ్వాంటేజ్ ఉంటుందా అంటే లేదు. అల్టిమేట్లీ ఇది ఏమవుతుందంటే it all depends on the how many calories you're taking and how much you're burning.
um.
దీని దీని ఈక్వేషన్ అండి. సో this millet actually ఇది it is been there fight for some time.
ఉమ్.
ఇది ఏమవుతుందంటే it it has its advantages, కాదనట్లేదు. But ఏదో కొంచెం సెలబ్రిటీ వాళ్ళు ఏదో వాడేసి వాడు చెప్తారు, వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టేసి ఇది పెడితే now everybody start.
ఉమ్.
ఇది స్టార్ట్ అయ్యే వరకు వాళ్ళు ఏం చేస్తారు, ఆ స్టోర్లో వాళ్ళు తీసుకెళ్ళి ఆ millets which is the back end of the store, now it's come to the front end of the store.
ఉమ్.
<laughs> ఇంతకుముందు కూడా ఉన్నాయండి మిల్లెట్స్, కానీ now it's come to the front, everybody sees that and purchase that.
అవునండి. ఉమ్. ఇదివరకు జొన్న అన్నం తినేవారు, జొన్న అన్నం తినేవారు, ఆ, అదే గోధుమ అన్నం తినేవారు అండి.
తినేవాళ్ళు, రాగి తినేవాళ్ళు, ఇప్పుడు అంతా తినేవాళ్ళు, అంతే తినేవాళ్ళు అది. కానీ now become fat. అంటే ఇది ఈ డయట్స్ అనేవి అల్టిమేట్లీ ఇప్పుడు మీరు మీరే చూస్తుంటారు, ఇప్పుడు ఈ లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో ఎన్ని డైట్స్ వచ్చాయి, ఎన్ని డైట్స్ పోయాయి.
అవునండి.
ఏ డైట్ కూడా కొన్ని రోజులు వస్తుంది, ఆ డైట్ వల్ల కొంతమంది they make money.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇప్పుడు మధ్యలో మీరు చూస్తుంటారు ఆ diet, I will not name the name, కొన్ని సెంటర్సే వచ్చాయి, వాళ్ళు ఇంటికి సప్లై చేసేవాళ్ళు ఆ డైట్ అంతా.
ఉమ్. ఉమ్.
ఓ ఆరు నెలలు ఏడాది పాటు వాళ్ళంతా ఎవ్రీబడి మేడ్. దాని తర్వాత it is gone off.
Okay.
ఇంకో కొత్త డైట్ వస్తుంది. అది ఇది చూసేది ఏంటంటే సెలబ్రిటీస్ అదే చెప్తుంటారు వాళ్ళు,
ఉమ్.
వాళ్ళు చెప్పేది తప్పనట్లేదు నేను, కానీ.
ఉమ్.